తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి.
రాజమండ్రి పార్లమెంటు అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఇతర అన్ని పదవులు కూడా ఒక సమన్వయం తీసుకొచ్చి అధిష్టానానికి అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ప్రతిపాదనలు జిల్లాలో ఎమ్మెల్యేలు కానీ ముఖ్య నాయకులు కానీ ఎవరైతే ఉన్నారో ఇన్వైటీస్ ఇన్వైటీస్ అందరి దగ్గర అభిప్రాయాలు తీసుకొని ఏ క్యాస్ట్ అభ్యర్థి ప్రధాన కార్యదర్శి ఉండాలి, ఏ క్యాస్ట్ అభ్యర్థి జిల్లా ప్రెసిడెంట్గా ఉండాలి అనేటువంటిది అధినేత చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు నిర్ణయించడం జరుగుతుంది. మిగిలిన అనుబంధ సంఘాలు ఎవరెవరు తీసుకోవాలనేటువంటిది ఏడుగురిని కూర్చోబెట్టి ఒక్కొక్క నియోజకవర్గానికి రెండు మూడు అనుబంధ సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల్ని ఏడుగురు కూర్చోబెట్టి నిర్ణయించడం జరిగింది. ఆ విధంగా ఈరోజు పనిచేసేటువంటి వారికి గుర్తింపు ఇవ్వాలి, సామాజికంగా రీఇంజనీరింగ్ జరగాలి, అన్ని కులాలకి ప్రాధాన్యత ప్రాముఖ్యత ఇవ్వాలి అనేటువంటిది అధినేత ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికోసం ఈరోజు అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. మంత్రి పార్థసారథి గారు, ఇటు మా సీనియర్ ఎమ్మెల్యే బుగ్గ నరసింహారెడ్డి గారు, నాతో పాటు ముగ్గురిని ఇక్కడ కమిటీగా పంపించడం జరిగింది. ఇప్పుడు కొంతమేరకు అభిప్రాయాలు తీసుకున్నాం, మిగిలినటువంటి వాళ్ళే లంచ్ తర్వాత తీసుకోవడం జరుగుతుంది. వచ్చిన అభిప్రాయాల్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళి రాబోయే రెండు రోజుల్లో పండుగ తరువాత ఏ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పార్టీ అధినేత చెప్పింది, రాష్ట్ర వ్యాప్తంగా సామాజికంగా అన్ని కులాలకి జిల్లాల వారీగా చూసుకొని ఏ క్యాస్ట్ ఏ జిల్లాకు నిర్ణయించాలనేటువంటిది నిర్ణయిస్తామని చెప్పడం జరిగింది. అంతేగాని ఇప్పుడు ఈ జిల్లాకి ఈ క్యాస్ట్ ప్రెసిడెంటు, ఈ క్యాస్ట్ జనరల్ సెక్రటరీ అనేటువంటిది ఎక్కడా లేదు. కాబట్టి కులాల వారీగా జిల్లాల వారీగా అక్కడున్న క్యాస్ట్ ఈక్వేషన్ తీసుకొని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని పద్నాలుగు పదిహేడు అనుబంధ సంఘాలు ఉన్నాయి, యాభై నాలుగు క్యాస్ట్ల వారీగా కార్పొరేషన్లకు ఏ విధంగా అయితే వేశారో ఆ విధంగా అన్ని క్యాస్ట్లకు కూడా సంబంధించి కమిటీలు కూడా వేయటం జరుగుతూ ఉంది. ఆ విధంగా పనిచేసేటువంటి అందరికీ, పనిచేసేటువంటి వారిని ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా ఆ పదవికి గౌరవం పెంచాలి, ఆ తీసుకునేటువంటి ఏ పదవులు అయితే ఉంటారో వారి గౌరవం పెంచుకోవాలి, పార్టీకి పది ఓట్లు ఏ విధంగా పెంచాలనేటువంటి ఆలోచన కూడా చేయాలి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిని విధ్వంసం చేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ఆ రోజు ప్రజావేదిక ఏ విధంగానైతే కట్టారో ప్రజావేదికను కూల్చాడు. దానికి ఏ దేనికి ఉపయోగపెట్టుకోవాల అంటే ఒక పది కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి ఆస్తిని ప్రభుత్వానికి ఉపయోగపడేటువంటిది, ప్రభుత్వ కార్యక్రమాలు జరుపుకునేటువంటి వేదికను ఏ విధంగానైతే అనాలోచితంగా ప్రజావేదికను కూల్చారో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధిని విధ్వంసం చేస్తూ ఉన్నాడు, విష ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఏ విధంగా అవి ముందుకు పోకుండా చేయాలనో అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అటువంటి దుర్మార్గపు ఆలోచన ఏ విధంగా మాజీ ముఖ్యమంత్రులు ఇంతవరకు చేసినటువంటి వాళ్ళల్లో ఎవరికి రానటువంటి దురాలోచన జగన్మోహన్ రెడ్డికి వస్తూ ఉంది. ఒక పక్క కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని ఎట్ట నెట్టుకు రావాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ ఉంటే, చంద్రబాబు నాయుడు గారు ఆలోచనల్ని ఏ విధంగా ముందుకు పోకుండా వెనక్కి నెట్టాలనో ఒక దురాలోచన చేసేటువంటి మాజీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఇటువంటి దురాలోచన కలిగినటువంటి విధ్వంసకరమైన ఆలోచనలు చేసేటువంటి ముఖ్యమంత్రి ఎక్కడా ఉండడు. అది మన దురదృష్టం ఈ రాష్ట్రంలో అటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండటం అనేటువంటిది. ఒక ప్రజానాయకుడు, ఒక పార్టీ అధినేత ఉండాల్సినటువంటి లక్షణాలు ఏమీ లేవు జగన్మోహన్ రెడ్డికి. కనుకనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న క్రెడిబిలిటీ తోటి, కేంద్ర సహకారంతో, పవన్ కళ్యాణ్ గారు ఉండబట్టి పదిహేను ఏళ్ళు పవన్ కళ్యాణ్ గారే చెప్తున్నారు ప్రజల కోసం రాష్ట్రం కోసం పదిహేను ఏళ్ళు చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం ఉండాలని. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు మోడీ గారు పూర్తి సహకారం ఇస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి జరుగుతున్న సూపర్ సిక్స్ చూసి తట్టుకోలేక భవిష్యత్తు ఉండదనేటువంటి భయాందోళనలో, ఆ పార్టీ కనుమరుగవుతుందనేటువంటి ఆందోళనతో ఏమి చేస్తున్నాడో కూడా దిక్కుతోసిన స్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే వాగుతూ ఉన్నారో పిచ్చి కుక్కల్లాగా అందరూ కూడా రాష్ట్రాన్ని నష్టం చేసేటువంటి వాళ్లే కనపడుతున్నారు అవతల. కనుక ఏది ఏమైనా అన్నిటినీ అధిగమించేటువంటి శక్తి సమర్థత చంద్రబాబు నాయుడు గారికి ఉందని నేను తెలియజేస్తున్నాను.
అలాగే పులివెందుల కమిటీ కొవ్వూరు
మీరు చేస్తే అందరు మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మినిస్టర్ గారు ఇక్కడ ఎవరు దయచేసి వెకేట్ చేస్తే నేను పర్సనల్గా.
Right sir.
Okay అండి, ఓకే.
మీకు ఏదన్నా ఉంటే డైరెక్ట్ మన అక్కడ త్రీ మెన్ పర్సనల్గా మీరు ఎంతమంది ఉన్నారో వాళ్ళు.
కార్యక్రమంలో ముందుగా వేదిక మీద ఉన్న
రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా ఈ రాష్ట్రం గురించి కానీ రాష్ట్ర ప్రజల సంక్షేమం గురించి కానీ ఆలోచించట్లేదని చెప్పేసి ఆయన వ్యవహార శైలి చాలా స్పష్టం చేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఎవరైనా సరే ఎన్నికల్లో ఓడిపోతే ఒక రాజకీయ పార్టీ కానీ ఒక వ్యక్తి కానీ తమ ఓటమికి కారణాలు ఏమిటి అని చెప్పేసి ఎత్తుక్కుంటారు. కానీ అభివృద్ధిని అడ్డుకొని రాజకీయ పబ్బం గడుపుకోవాలని చెప్పేసి ఆలోచించే దిగజారిన రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మనం చేస్తాం. ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే రాజకీయ విభేదాలు ఒక పక్కన పెడితే ఆ రాజకీయ పార్టీ ఉన్న రాష్ట్రం యొక్క ప్రయోజనాలనే ప్రధానంగా చూసి రాజకీయాలు చేస్తాయి. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ స్వార్థం కోసం ప్రజలు చెంపపెట్టులాగా ఓటమిని ఇచ్చినా కూడా ఇప్పటికీ కూడా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అడ్డుకుంటానికి ప్రయత్నం చేస్తున్నారు. మొన్నటికి మొన్న మన ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, వీటన్నిటి కోసం రాష్ట్ర పరిమితికి ఆర్థిక పరిమితికి లోబడి రుణాలు తీసుకొస్తానికి ప్రయత్నం చేస్తే నీచాతి నీచంగా అన్ని ఆర్థిక సంస్థలకి ప్రభుత్వం మీద ఒక చెడు అభిప్రాయాన్ని కలిగించే విధంగా లెటర్లు రాసిన దిగజారిన రాజకీయ పార్టీ ఏది లేదని చెప్పేసి మనం చేస్తాం. అంతేకాకుండా ఐదు సంవత్సరాల్లో ఒక్క పెట్టుబడిని కూడా ఈ రాష్ట్రంలోకి తీసుకురాలా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకంతో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి సంతకాలు కాదు చేసింది, పనులు ప్రారంభించారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అటువంటి పరిస్థితుల్లో సహకరించాల్సింది పోయి లేదో తెలుగు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పది పాలసీలు ఏదైతే ఉన్నాయో, ఇండస్ట్రియల్ పాలసీ కానివ్వండి, ఎలక్ట్రానిక్ పాలసీ కానివ్వండి, లేకపోతే సాఫ్ట్వేర్ పాలసీ కానివ్వండి, ఫుడ్ పార్క్ పాలసీ కానివ్వండి, వీటిలో ఏదైనా లోపాలుంటే ఎత్తి చూపి ఇగో ప్రభుత్వం తప్పు చేస్తుంది, ఇగో ఈ పాలసీలో తప్పు, ఈ పాలసీ మూలంగా రాష్ట్రానికి నష్టం జరుగుతుందని చెప్పాల్సిన ఒక ప్రతిపక్ష పార్టీ అటువంటి ప్రయత్నం చేయకోకుండా పారిశ్రామికవేత్తల్ని, పెట్టుబడిదారుల్ని భయపెట్టే విధంగా ప్రకటనలు చేసి వారికి ఈమెయిల్స్ పంపించి ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు అడ్డుకుంటానికి ప్రయత్నం చేయటం ఎంతకంటే దిగజారిన రాజకీయ పార్టీ ఈ దేశంలో ఎక్కడా ఉండదని చెప్పేసి కూడా నేను మనం చేస్తాను. మొన్నటికి మొన్న నీ నీ పరిపాలనని పూర్తిగా చీకొట్టింది ఈ రాష్ట్ర ప్రజానికం. నీ వ్యవహార శైలి ఏది ఓటమి తర్వాత నీ వ్యవ మీ వ్యవహార శైలి కానివ్వండి, మీ పార్టీ కార్యక్రమ కార్యకలాపాలను కూడా చీకొట్టింది. పులివెందుల్లో మీరు డిపాజిట్ కోల్పోతాం అనే విషయాన్ని కూడా మీరు గుర్తించలేకపోవటం మీ అజ్ఞానం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మరి ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగ అడుగంటిపోయినా కూడా మరి ఆయనకున్న రాజకీయ అనుభవంతో కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం సహకారంతో కానివ్వండి, మరి అదేవిధంగా సహకారం అందిస్తున్న పవన్ కళ్యాణ్ గారు, మరి తెలుగు యువనేత తెలుగుదేశం యువనేత లోకేష్ గారు వీళ్ళందరూ కలిసి పెట్టుబడులు తీసుకొచ్చి ఒకటే లక్ష్యం, ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించి ఈ రాష్ట్రంలో యువతకి ఉద్యోగాలు లేవు అనే లక్ష్యం లేకుండా చేస్తానని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు మాట తప్పం మడమ తిప్పం అని చెప్పేసి గొప్పగా చెప్పుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్మఒడిస్తానని చెప్పేసి ఆఖరికి ఒక్కరికి ఇచ్చి చేతులు కడుక్కుందని చెప్పేసి మనం చేస్తాను. నేను ఆఖరికి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అని చెప్పేసి, లేకపోతే ఫ్యామిలీ మ్యాపింగ్ అని చెప్పేసి, మరి పెన్షన్లు అన్ని సంక్షేమ కార్యక్రమాలు కోసేస్తే మరి ఈ ప్రభుత్వం తల్లికి వందనంలో ఇంటికి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చే కార్యక్రమం ఏం చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. నేను ఒకళ్ళు కాదు, ఒక ఇంట్లో అయితే పేపర్లో చదివాం పది మందికి ఇచ్చారని చెప్పేసి కూడా మేము చదువుతున్నాం. ఆ విధంగా సంక్షేమాన్ని అదేవిధంగా అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి మనం చేస్తాం. ఇంకో పక్క పెన్షన్ లేదో తీసేశారని చెప్పేసి గగ్గోలు పెడతా ఉన్నారు. మీలాగా భారం తప్పి తగ్గించుకుంటానికి ఈ ప్రభుత్వం పనిచేయదని చెప్పేసి మనం చేస్తాను. కానీ మీరు డబ్బులు తీసుకుని మీ నాయకులు కానివ్వండి, మీ ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేకపోతే అధికారులు కానివ్వండి, నలభై వేలు యాభై వేలు లంచం తీసుకుని దొంగ సర్టిఫికేట్లు ఇచ్చి ఏదైతే పెన్షన్లు ఇప్పించారో అవి రీవెరిఫికేషన్ మాత్రం చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. రీవెరిఫికేషన్లో అనర్హత ఉన్న వాళ్ళకే తీస్తాం తప్పితే అర్హత ఉన్న వాళ్ళు ఒకవేళ అధికారులు తప్పు చేసినా కూడా మళ్ళీ పునఃపరిశీలింపజేసే అర్హత ఉంటే వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు అందరూ కూడా అదేవిధంగా జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా తీసుకుంటామని చెప్పేసి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా దయచేసి ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం పనిచేయండి. కానీ అబద్ధాలనే పునాదులు చేసుకుని ప్రజల్లో అబద్ధాలని సృష్టింపజేసి మరి రాజకీయ పబ్బం గడుపుకుంటాం మీ దిగజారుతనం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.
సార్ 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 టీడీపీ కార్యకర్తలపై ఇంకా దాడులు, వేధింపులు కొనసాగుతున్నా ధీటుగా సమాధానం చెప్పలేకపోతున్నారన్న విమర్శలు మీ కార్యకర్తలు చేస్తున్నారు.
అది వాస్తవం కాదు. ఎక్కడన్నా అడపదడప ఏదైనా చిన్న జరిగితే తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు సంస్థాగతంగా కూడా బలోపేతం చేయడానికి ముఖ్యమంత్రి గారు కార్యక్రమం ప్రారంభించారు. కాబట్టి తప్పుకోకుండా జిల్లా పార్టీ కానివ్వండి, లేకపోతే రాష్ట్ర పార్టీ కానివ్వండి, అటువంటి అధికారులు కానీ లేకపోతే ఎవరైనా సరే వేధింపులకు గురి చేస్తే తప్పకుండా వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా మనం
సార్, ఇళ్ల స్థలాల ముసుగులో కోట్ల రూపాయల అవినీతి జరిగింది సార్ ఇదే జిల్లాలో. పక్కనే ఆవు భూముల స్కామ్ కూడా జరిగింది.
ఇప్పటికే ఇప్పటికే వాటన్నిటి మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ చేయడం జరిగింది.
దానిపైన విచారణ ఎప్పుడు చేస్తారు?
విజిలెన్స్ రిపోర్ట్ కూడా వచ్చింది. దాంట్లో మరి ఫైండింగ్స్ తెలుసుకుని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా మనం చేస్తాం.
పట్టాలు ఎప్పుడు ఇవ్వబోతున్నారు?
పట్టాలు ఇప్పటికే సర్వే చేస్తా ఉన్నాం, రెవెన్యూ డిపార్ట్మెంట్ సర్వే చేస్తూ ఉంది. అదేవిధంగా హౌజెస్ ఎవరెవరికి కావాలి వారికి కూడా సర్వే చేశాం. కాకపోతే అర్బన్ హౌసింగు తర్వాత రూరల్ హౌసింగ్లో చిన్న కేంద్ర ప్రభుత్వం సడలించిన నిబంధనల మూలంగా కొంత ఇబ్బంది మూలంగా కొద్దిగా ఆలస్యం జరిగింది. ఇప్పటికే పదిహేనో తారీఖున వచ్చే నెల సెప్టెంబర్ సెప్టెంబర్ పదిహేనో తారీఖున పదిహేనో తారీఖు కానీ తర్వాత కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఈ ప్రభుత్వం వచ్చిన చేసి వచ్చిన తర్వాత పూర్తి చేసిన మూడు లక్షల ఇళ్ళకి మరి ప్రారంభోత్సవం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అర్బన్ ఏరియాలో ఇప్పటికే ఏదైతే శాంక్షన్ చేశామో దాదాపు యాభై వేల ఇళ్ళు, దానికి శంకుస్థాపన కార్యక్రమం కూడా మరి ప్రారంభించబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే.